Hi friends, welcome to our channel. ఈరోజు నేను కొంపల్లిలో ఉన్న SSG laundry machines దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ ఏ laundry మిషన్స్ ఏంటి, అవి ఎలా వర్క్ చేస్తాయి ఏంటి అనేది మనం ఈరోజు అయితే అన్ని ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కుందాము. Hi friends, welcome to our channel. ఈరోజు మీ అందరికీ ఒక మంచి బిజినెస్తో మీ ముందుకైతే వచ్చాను. అది ఏ బిజినెస్ అంటే laundry మిషన్ బిజినెస్ అండి. ఈ laundry మిషన్స్ని ఎలా పర్చేజ్ చేయాలి, ఈ laundry మిషన్స్ని ఎలా యూజ్ చేయాలి, ఈ laundry business ద్వారా మనము మంత్లీ ఎంత సంపాదించుకోవచ్చు, ఇంకా చాలా విషయాలు మేడం గారి మాటల్లోనే విందాము.
ఎక్విప్మెంట్స్. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చాలా తక్కువ బడ్జెట్లోనే మంచి బ్రాండ్లో ఇస్తాము. మంచి మంచి ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అస్సలు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేయండి.
Hi madam. Hi.
Hello, ఎలా ఉన్నారు?
Hi, బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
బాగున్నాను. వ్యూవర్స్కి ఏదో చెప్తూ ఉన్నారు కదా, చెప్పండి.
ఈరోజు మన ఛానల్లో ఒక laundry మిషన్ బిజినెస్ గురించి పరిచయం చేద్దామని అయితే వచ్చాను మేడం. ఈ బిజినెస్ ఎలా రన్ చేసుకోవాలి ఏంటి అన్ని డీటెయిల్గా one by one, one by one explain చేయండి మేడం.
సో వ్యూవర్స్, ఈరోజు వచ్చేసి స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. laundry business చేసుకునే వాళ్ళకి the best video, ఖచ్చితంగా సేవ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లోనే అన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇస్తున్నాము. మాది వచ్చేసి ఎస్ఎస్జి ఎంటర్ప్రైజెస్. చూస్తున్నారు కదా, SSG laundry enterprises టోటల్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనమాట. మాది మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మంచి బ్రాండ్లో తక్కువ బడ్జెట్లో ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇస్తున్నాము. ఇంకా చాలా చాలా ఉన్నాయి వీడియోలో, అన్నీ కూడా వినాల్సినవి, చూడాల్సినవి. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు విన్నారు కదా మేడం గారు మనకు చెప్పింది. మనం లోపలికి వెళ్ళిన తర్వాత మేడం గారు మనకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అవి ఎలా వర్క్ చేస్తాయి, వాటి కాస్ట్ ఎంత అన్నీ మనము మేడం గారి మాటల్లోనే విందాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా అడిగేద్దాం రండి. laundry మిషన్స్కి యూజ్ అయ్యే మిషన్స్ ఇవేనా మేడం?
యా, సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి మనకి laundry ఎక్విప్మెంట్స్. ఒకసారి ఇలా మూవ్ చేయండి సార్. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఎక్విప్మెంట్స్. మనకి washer, dryer, spinner, vacuum table ఇవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాను, వాచ్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ అన్నమాట, వాష్ చేసుకునేది. ఇది వచ్చేసి మనకి 15 kgs capacity. అంటే మార్కెట్లో మనకి 20 kgs అక్కడ నుంచి మనకి స్టార్ట్ ఉంటాయి, 20, 30 అలా ఉంటాయి కదా. కానీ మా దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే 15 kgs దగ్గర నుంచి మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మెయిన్గా చెప్పాలంటే ఇవన్నీ కూడా ఇంట్లోనే పెట్టుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓ సూపర్, బాగుంది మేడం.
యా, ఇంట్లోనే పెట్టుకొని చేసుకోవచ్చు. దీని కెపాసిటీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము.
సో వ్యూయర్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి టబ్ కెపాసిటీ 15 kgs. అంటే మీకు ఒక ఐడియా అనేది ఉంటుంది కాబట్టి నేను జూమింగ్లో చూపిస్తున్నాను. మీరు స్టార్టర్స్ అయితే కనుక ఇది చాలా బెస్ట్ మీకు. అంటే స్టార్టింగ్లోనే మనము 20-30 kgs వరకు వెళ్ళకుండా 15 kgs నుంచి మీరు స్టార్ట్ చేసుకున్నారనుకోండి, కంగారు లేకుండా బెస్ట్ బిజినెస్ చేసుకోవచ్చు.
ఈ వాషింగ్ మిషన్ మనకు ఎంతకు వస్తుంది మేడం?
యా, మనకి 1.5కి వస్తుంది, 1,50,000.
అవునా? ఓహో, ఓకే.
1,50,000కి మనకి వస్తుంది. అండ్ ఇక్కడ ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు. సో మనం బాడీ కూడా చూస్తున్నాం కదా, బాడీ ఎంత అద్దంలా కనిపిస్తుంది కదా, మనం కూడా కనిపిస్తున్నాం ఇందులో.
అవునవును.
అంటే అంత బాగా మేక్ చేశారు. స్టెయిన్లెస్ స్టీల్ బాడీ అనేది ఉంది. అంటే మనకి వాటర్తో యూసేజ్ అనేది ఉంటుంది కాబట్టి రస్ట్ లేకుండా మంచి లైఫ్ అనేది ఇస్తుంది స్టెయిన్లెస్ స్టీల్ బాడీ. టోటల్గా ఇది వచ్చేసి వాషర్ 15 kgs capacity 1.5 పడుతుంది.
అవును మేడం, ఇది మనము ఇంట్లో పెట్టుకోవచ్చా మేడం ఇది?
ఇంట్లోనే పెట్టుకొని బిజినెస్ చేసుకోవచ్చు అనమాట.
ఇంత వెయిట్ ఉంది కదా, మన పవర్కి సపోర్ట్ చేస్తుందా మరి ఇది?
యా, అంటే ఇది పవర్ది కూడా మనకి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అంటే మనకి షాప్స్లో పెట్టుకొని రన్ చేసుకునే వాళ్ళది వచ్చేసి కమర్షియల్ బిట్, ఇది వచ్చేసి డొమెస్టిక్ బిట్.
Okay
అంటే సింగిల్ ఫేస్తో అన్నీ కూడా మేక్ చేస్తారు. మనం ఇంట్లో ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, కూలర్స్ అవన్నీ ఎలాగైతే చేస్తామో సేమ్ అలాగే ఈజీగా మనం దీన్ని కూడా రన్ చేసుకోవచ్చు.
okay okay okay, super.
Next వచ్చేసి మనం ఇది చూపిద్దాము. ఇది వచ్చేసి మనకి డ్రయ్యర్. ఇది వచ్చేసి మనకి డ్రయ్యర్ అనమాట.
మనము వాషింగ్ మిషన్లో డ్రయర్ ఎలా ఉంది, ఇది సేమ్ ఇది కూడా అంతే కదా మేడం?
అలాగే అలాగే డ్రై చేసుకోవాలి.
అందులో వాష్ తర్వాత ఇందులో డ్రయర్ వేసుకోవడం. ఓకే, అవునవును.
కొన్ని సెమీ వాషింగ్ మిషన్స్ ఉంటాయి కదా, సేమ్ దానిలాగే ఇందులో వాష్ చేసుకోవాలి, ఇందులో వచ్చేసి మనం డ్రై చేసుకోవాలి.
ఓకే ఓకే ఓకే.
ఇది కూడా మనకి 15 kgs capacity. ఒకసారి టాప్ కెపాసిటీ చూపిస్తాము. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి టబ్ కెపాసిటీ 15 kgs ఈజీగా సరిపోతుంది. అండ్ మెయిన్గా చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు మాది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది అని చెప్పాను. మా యూనిట్ కూడా ఎక్కడైతే లొకేట్ అయ్యిందో అది మెన్షన్ చేశాము ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ పైన. చూడండి, మనకి SSG enterprises ప్రతి ఒక్క మిషనరీ పైన మా యొక్క అడ్రస్ కూడా ఉంటుంది. దూలపల్లి రోడ్లో మా ఫ్యాక్టరీ కూడా ఉంది కాబట్టి ప్రతిదీ ట్యాగ్ చేసాము మేము ప్రతి ఒక్క మిషనరీకి. ఇది వాషింగ్ మిషన్ అండ్ ఇది డ్రయ్యర్.
మేడం ఇది దీని ప్రైస్ ఎంత ఉంటుంది మేడం?
ఇది కూడా 1.5 పడుతుంది.
అవునా? అంటే ఇది వేరు ఇది వేరు, రెండు వేరు వేరు తీసుకోవాలా మేడం?
యా, వేరు వేరుగానే తీసుకోవాలి. అది 1.5, ఇది 1.5.
ఓకే ఓకే. ఆహా, నేను అనుకుంటున్నాను మొత్తం ఇంక్లూడింగ్తో ఉంటుందేమో అనుకున్నాను.
లేదు లేదు, సింగిల్ సింగిల్ ప్రైస్ చెప్పాను. అంటే ఇంక్లూడింగ్తో ఎలా ఉంటుంది, ఇప్పుడు మనము బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఒకసారి అది అవసరం పడుతుంది, ఒకసారి ఇది అవసరం పడుతుంది.
ఓకే
ఎక్కువ ఏదైతే రన్ అవుతుందో అది మళ్ళీ వెంటనే పర్చేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మీకు ఏది కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే. ఓహో!
అండ్ లైఫ్ టైం కూడా మా దగ్గర ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో లైఫ్ టైం కూడా గ్యారంటీ బాగుంటుంది, మంచిగా వర్క్ అనేది వస్తుంది, లైఫ్ టైం కూడా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే చూస్తున్నప్పుడు ఇంత అందంగా చాలా బాగా కనిపిస్తున్నాయి మిషనరీస్ అన్నీ కూడా. దీంట్లో ఇన్పుట్ చేసిన మోటార్స్ అన్నీ కూడా మంచి బ్రాండ్, హిట్ అయిన బ్రాండ్స్ యూజ్ చేశాము. క్రాంప్టన్, హెవెల్స్ అవంటే అసలు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. మంచి మోటార్స్ ఉన్నాయి కాబట్టి లైఫ్ టైం కూడా చాలా బాగా ఇస్తుంది. ఈఎంఐ ఫెసిలిటీ ఉంది కాబట్టి అసలు మర్చిపోకండి. నెక్స్ట్ చూద్దాము.
అవును మేడం, మరి ఇదేంటి ఇంత పెద్దగా ఉంది మరి?
ఇది వచ్చేసి స్పిన్నర్ అన్నమాట.
ఓ, వాషింగ్ వేరు, డ్రయర్ వేరు, స్పిన్నర్ వేరు.
ఓకే, అంటే మనము డ్రయర్ వేరు, స్పిన్నర్ వేరు.
ఓ,
ఇందులో వాష్ చేసిన తర్వాత ఇందులో వేసి స్పిన్ చేసుకోవాలి. మనకి ఇలా చేతులతో ఎలాగైతే చేస్తామో టోటల్గా అంతా కూడా స్క్వీజ్ అయిపోతాయి.
ఓకే. అదే అదే. ఓకే.
లోగో కూడా ఉంది చూడండి, ప్రతి ఒక్క మిషనరీ పైన మా లోగో ఉంది. అండ్ ఇది కూడా మనకి 15 kgs capacity.
Okay.
Okay, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇది టబ్ కెపాసిటీ 15 kgs. చాలా బ్రాండ్, అంటే నేను లైవ్గా చూస్తున్నాను కాబట్టి ఇది ఇలా ఉంది క్వాలిటీ అని మనకు తెలుస్తుంది.
అవును.
చూసే వాళ్ళకి ఇది ఎలా ఉందో ఏంటో అనుకుంటారు కాబట్టి ఒక్కసారి విజిట్ అవ్వండి. మీకు డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ కూడా ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మీరు ఈజీగా విజిట్ అవ్వచ్చు. మనకి సరౌండింగ్స్లోనే ఉంది కాబట్టి, తెలంగాణలోనే ఉంది, కొంపల్లిలోనే లొకేట్ అయి ఉంది కాబట్టి ఈజీగా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు విజిట్ అవ్వండి. ఇక్కడ చాలా కంపెనీస్ ఉన్నాయి, అస్సలు కంగారు పడకుండా మా ఎస్ఎస్జి ఎంటర్ప్రైజెస్కే రండి. లొకేషన్ ఉంది కదా, మర్చిపోకుండా రండి.
అస్సలు మర్చిపోయేటట్టే లేదు మేడం, చాలా ఈజీగా ఉంది రూట్ మ్యాప్ కూడా.
యా, చాలా ఈజీగా ఉంటుంది. మనకి మెయిన్ రోడ్లోనే కనిపిస్తుంది.
చాలా ఈజీ.
మనకి పంజాబ్ నేషనల్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది మా షోరూమ్.
అవునవును.
విజిట్ అవ్వండి. నెక్స్ట్ చూద్దాం.
మేడం ఇదేంటి మేడం?
ఇది వచ్చేసి వాక్యూమ్ టేబుల్ అన్నమాట, ఐరన్ చేసుకునే టేబుల్.
ఓకే.
సో మనకి laundry business చేసుకునే వాళ్ళకి ఐరన్ టేబుల్ కూడా మెయిన్గా అవసరం ఉంటుంది
ఓకే.
కాబట్టి అది కూడా మా దగ్గర ప్రొవైడ్ చేస్తాము. ఇది 55,000 ఉంటుంది మనకి. ఇది కూడా మా దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది అయింది. ప్రతి ఒక్క దానిపైన మా లోగో ఉంది చూడండి. చూడండి, నేను ఇప్పుడు ఇది ఆన్ చేసి కూడా చూపిస్తాను మీకు. ఇంట్లోనే పెట్టుకొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇది వచ్చేసి ప్లగ్ ఇన్ ఇన్సైడ్ చేశాము చూడండి, ఆన్ చేశాను, ఆన్ అయిపోయింది. చూస్తున్నారు కదా,
ఆన్ అయిపోయింది మేడం.
కొంచెం దగ్గర. సో చూడండి, మనకి లైట్స్ అన్ని కూడా ఆన్ అయిపోయింది. సో వ్యూవర్స్, ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే మనం ఒక్కసారి ఐరన్ చేసుకుంటే బోత్ సైడ్స్ అయిపోతుంది. మనము మనీతో పాటు టైం కూడా సేవ్ చేసుకోవచ్చు, బెస్ట్ అవుట్పుట్ కూడా వస్తుంది. అండ్ ఇందులో మనం ఐరన్ చేసుకుంటే బర్నింగ్ అనేది కూడా ఉండదు అసలు.
ఓహో!
మనకి కాలిపోవడం కానివ్వండి అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా సరే ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే మనకి స్టీమ్తో ఐరన్ చేసుకోవచ్చు. మనకి ఇందులో నుంచి స్టీమ్ అనేది అవుట్ అవుతుంది.
ఓ సూపర్.
యా, స్టీమ్తో ఐరన్ చేసుకోవచ్చు. అట్ ఎ టైంలో బోత్ సైడ్స్ అయిపోతాయి మనకి.
ఇటు అటు చేయాల్సిన అవసరం లేదు, ఒకసారి చేస్తే రెండు వైపులా అయిపోతుంది.
ఓకే.
ఇంకా మెయిన్ రీజన్ ఏంటి అంటే మా దగ్గర ఉన్న వాక్యూమ్ టేబుల్ స్పెషాలిటీ ఏంటి అంటే ఐరన్ చేసుకున్నప్పుడు ఇందులోంచి స్టీమ్ వస్తుంది అండ్ ఈ టేబుల్ కూడా హీట్ అవుతుంది.
అవునా?
అందుకనే అట్ ఎ టైంలో ఐరన్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఏంటి అంటే దీనిపైన మనం ఎలాంటి ఫ్యాబ్రిక్ వేసినా కూడా జరగకుండా స్టిక్ అయిపోతుంది.
ఓకే.
అంటే మనకి కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా కూడా చేయడానికి కూడా ఇబ్బందిగా ఉన్నవి ఉంటాయి కదా, అలాంటివి ఈజీగా మనం ఐరన్ చేసుకోవచ్చు.
అవును.
నేను మీకు లైవ్లో చూపిస్తాను. అది ఆన్ చేశాను కదా, దీనిపైన జస్ట్ ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే చూపిస్తాను. ఇలా వేసుకున్నామా, జస్ట్ ఇలా ఫ్యాబ్రిక్ వేసాం కదా, కదలకుండా స్టిక్ అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది.
ఫుట్‌తో ప్రెస్ చేస్తే అయిపోతుందా మేడం?
మెయిన్గా చెప్పాలి అంటే చాలా మంది ఐరన్ చేసే బిజినెస్ కూడా చేస్తూ ఉన్నారు. మనకి అపార్ట్మెంట్స్లో కానివ్వండి, మనకి స్ట్రీట్స్లో కానివ్వండి, చాలా మంది ఉండే ఉంటారు.
అవును.
వాళ్ళకి కూడా చాలా బెస్ట్ ఉంటుంది ఇది. ఇంకా చెప్పాలి అంటే ఫాస్ట్గా చాలా చేసుకోవచ్చు. మనము మిగతా ఐరన్ బాక్సెస్ కంటే కూడా ఇందులో చేస్తే బెస్ట్ అవుట్పుట్ కూడా వస్తుంది. నేను లైవ్లో చూపిస్తాను, వాచ్ చేయండి. సో వ్యూవర్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది fully automatic sari rolling machine. ఈ మిషన్ కూడా ఇంట్లోనే పెట్టుకొని రన్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తానండి. చూడండి, ఇది ప్లగ్ వచ్చేసి ఇన్సైడ్ చేశాను, ప్లగ్ ఇన్సైడ్ చేశాను, ఆన్ చేసి చూపిస్తాను. చూడండి, ఆన్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాము. సో చూస్తున్నారు కదా, మనకి స్టార్ట్ చేయగానే మనకి రన్నింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. మనకి అవుట్పుట్ వచ్చేసి బ్యాక్ సైడ్ వస్తుంది. మీకు మామూలుగా క్లిప్పింగ్ తీసుకోండి ఇలా. నేను ఒకసారి ఇది కూడా ఆన్ చేస్తాను.
మేడం, నాకు ఒక డౌటు. ఈ laundry business ఇంట్లో చేసుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏమైనా డిస్టర్బెన్స్ అలా అవుతుందా? ఏమైనా నాయిస్ అలాంటిది వస్తుందా?
ఏం రాదు. ఇప్పుడు చాలా మంది ఇంట్లోనే పెట్టుకొని బిజినెస్ చేసుకుంటున్నారు శారీ రోలింగ్ మిషన్ అనేది. ఇంకా చెప్పాలంటే ఈ మధ్య లేడీస్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ మిషన్కే వెళ్తున్నారు.
ఓహో!
మేమే చాలా ప్లేసెస్కి పంపిస్తూ ఉంటాము, ఎందుకంటే అంత బెస్ట్గా ఉంటుంది కాబట్టి ఇంట్లో పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. ఇంకా కొందరికి డౌట్ ఉంటుంది, మనకి హీట్ ఏమైనా వస్తుందేమో, ఇల్లు కదా అని ఇలా డౌట్స్ ఉంటాయి. అలా కూడా ఏం రాదు, ఈజీగా చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు ఇంట్లోనే.
మళ్ళీ మేడం ఇది ఓన్లీ రోలింగే చేస్తుందా? ఇంకేమైనా యూజ్ అవుతుందా?
ఇది వచ్చేసి మనకి fully automatic sari rolling machine కదా. ఇందులో వచ్చేసి మనకి 4 టైప్స్ ఆఫ్ అవుట్పుట్స్ అనేవి వస్తాయి.
మనకి శారీ రోలింగ్ చేసుకోవచ్చు, పాలిషింగ్ చేసుకోవచ్చు, ఐరనింగ్ చేసుకోవచ్చు, డ్రై క్లీనింగ్ కూడా చేసుకోవచ్చు.
అవునా, ఇన్ని ఉన్నాయా మేడం ఇందులో?
యా, ఇన్ని ఉన్నాయి.
ఓకే
కాకపోతే టెక్నిక్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనం నేర్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మీరు లైవ్లో చూసారు కదా, మనకి శారీ ఎలా ప్లేస్ చేసుకోవాలి, రోలింగ్ అనేది ఎలా అవుతుంది. మనకి 2 to 3 మినిట్స్లోనే మనకి రోలింగ్ అనేది అయిపోతుంది. కాబట్టి ఒక 1 డేలో చాలా శారీస్ చేయొచ్చు. మీకు నెంబర్ ఆఫ్ కస్టమర్స్ వచ్చినా కూడా మీరు ఈజీగా అసలు స్ట్రెయిన్ అవ్వకుండా ఇవ్వచ్చు.
మేడం, మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏమైనా క్వాలిఫికేషన్ కావాలా మేడం?
నో, అసలు చదువుకి ఈ బిజినెస్కి అసలు సంబంధమే లేదు. ఇంకా కరెక్ట్గా చెప్పాలి అంటే చదువుకున్న వాళ్ళు కూడా ఇంత సంపాదించరేమో. ఈ మిషన్ బై చేసి మీరు కనుక బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే లక్షల్లో డబ్బులు అనేవి సంపాదిస్తారు. ఇంకా చెప్పాలి అంటే మీరు మంచిగా ట్రైన్ అయ్యి చేశారనుకోండి, మీ కస్టమర్స్ అందరూ కూడా హ్యాపీ కస్టమర్స్ అవుతారు.
ఈ బిజినెస్ బాగుంది మేడం. మనము మంత్లీ ఎంతవరకు ఎర్న్ చేసుకోవచ్చు మేడం?
అది మనము మంత్లీ ఇంత అని చెప్పలేము. అంటే వాళ్ళు ఉన్న ఏరియాని బట్టి, వాళ్ళు ఇచ్చే బెస్ట్ అవుట్పుట్ని బట్టి మనకి హ్యాపీ కస్టమర్స్ అనేవి వస్తారు.
ఓహో, ఓకే,
అంటే మనము ఏ బిజినెస్ చేసినా కూడా నెలకి ఇంత వస్తుంది అని మనం ఏదాన్ని ఎక్స్పెక్ట్ చేయలేము, చేయకూడదు కూడా.
అవునా,
మనం ఎలాగైతే వాళ్ళకి ఇస్తామో అలాగే మనకి బిజినెస్ కూడా వస్తుంది.
ఓహో,
కొంచెం ఓపికగా చేసుకుంటూ మనము ఈ బిజినెస్ చేస్తే నెలకి ఒక 5 lakhs ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. మనము ఇన్వెస్ట్ చేసేది కూడా మనకి 4 to 5 lakhs ఉంది. మీకు మంచిగా బిజినెస్ అయితే 1 మంత్లోనే మీకు మీరు పెట్టిన బడ్జెట్ అంతా కూడా వస్తుంది.
ఓ సూపర్, బాగుంది మేడం ఈ బిజినెస్.
యా, మీరు ఒకవేళ అవన్నీ కాదు, ఓన్లీ శారీ రోలింగ్ మిషన్ తీసుకోవాలి అంటే కూడా మీరు ఈజీగా ఒక 60,000 ప్లస్ సంపాదిస్తారు ఎవ్రీ మంత్. ఇంకా మీ బెస్ట్ అవుట్పుట్ ఇచ్చి మంచిగా క్లయింట్ని రిసీవ్ చేసుకుంటే ఇంకా 1,00,000 రూపాయలు కూడా సంపాదిస్తారు. నిజంగా చెప్తున్నాను, మీకు కావాలంటే తీసుకోండి, మా దగ్గర చాలా తక్కువ.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది మేడం?
దీని ప్రైస్ వచ్చేసి 2.9. యా, 2.9 వస్తుంది.
2.9?
మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి, అసలు మీరు ఊహించని అంత తగ్గుతుంది మా దగ్గర. అందుకనే ఎస్ఎస్జి ఎంటర్ప్రైజెస్కి విజిట్ అవ్వండి.
వావ్, సూపర్, బాగుంది మేడం.
యా
మేడం, మీరు ఇది పర్చేజ్ చేసిన వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారా ఏమన్నా మరి మీతో?
యా, అంటే ట్రైనింగ్ ఫెసిలిటీ కూడా ఉంది మా దగ్గర.
ఓహో
ఎవరైతే ట్రైన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్స్ వచ్చేసి మా ఎస్ఎస్జి ఎక్విప్మెంట్స్ మాత్రమే ఉండాలి. అదర్ ఎక్విప్మెంట్స్ ఏమున్నా కూడా మేము ట్రైనింగ్ అనేది ఇవ్వము.
ఓహో, అంటే ఎన్ని డేస్ ఇస్తారు మేడం ట్రైనింగ్?
యా, అది డేస్ అంటే వాళ్ళు క్యాచ్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కొందరికి 1 వీక్లోనే రావచ్చు, కొందరికి 10 డేస్లోనే రావచ్చు. మనకి ఏదైనా కూడా క్యాచింగ్ పవర్ని బట్టి మనకి ఇన్ని డేస్లో క్లోజ్ అనేది ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే మా దగ్గర ట్రైన్ అప్ అయిన వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇస్తాం.
ఓ బాగుంది.
విత్ సర్టిఫికేట్తో మీరు ట్రైన్ అప్ అయ్యారనుకోండి, మీకు లోన్స్ అవన్నీ కూడా ఈజీగా శాంక్షన్ అవుతాయి. చాలా బాగుంటుంది. నాకు ఈ వర్క్ వచ్చు అని చెప్పుకోవడానికి సర్టిఫికేట్ సాక్ష్యం.
ఇది మరి మనకు తెలంగాణలో ఒకటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందా మేడం? మళ్ళీ ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
లేదు లేదు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే మేము షిప్పింగ్ అనేది చేస్తాం. కాబట్టి మీరు రాలేకపోయినా కూడా అక్కడే ఉండి పర్చేస్ చేయండి. మా ఆన్లైన్ నెంబర్ కూడా స్క్రీన్ పైన కనిపిస్తుంది. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కూడా కాల్ చేయండి, మా టీం వాళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మేడం, ఇప్పుడు మనం హల్దీ ఫంక్షన్కి వెళ్ళేసి వస్తాము. మనం ఇంట్లో వాష్ చేసుకుంటే పోదు, మనం డ్రై క్లీనింగ్ ఇస్తే పోతుంది కదా, మరి అది ఎలాగా?
అది ఎలాగా అంటే డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళ దగ్గర అన్నీ కూడా కెమికల్స్ ఉంటాయి. ఆ కెమికల్స్ ఉండడం వల్ల మనకి haldi stains, turmeric stains, ink stains, ఏ స్ట్రెయిన్ అయినా కూడా ఈజీగా రిమూవ్ చేస్తారు.
ఓహో!
మరి ఇందాక ట్రైనింగ్ కూడా ఇస్తాము అని చెప్పాను కదా.
అవునవును.
ట్రైనింగ్ తీసుకోవడం అంటే ఏంటి? ఏ స్ట్రెయిన్ ఎలా రిమూవ్ చేయాలి అనేది నేర్చుకోవాలి.
ఓహో!
అది నేర్చుకున్నారనుకోండి, మీ laundry కి ఎవరైనా సరే క్లయింట్స్ వస్తే ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ కస్టమర్సే అవుతారు. ఎందుకంటే చాలా ఎమోషనల్ టచ్ ఉంటుంది మనకి బట్టలతో. అంటే అబ్బా నాకు ఇది ఇష్టము, ఇలా అయిపోయింది, ఇలా ఫీల్ అవుతూ ఉంటారు కదా.
అవును.
అలా ఫీల్ అవ్వకుండా మా దగ్గర ట్రైన్ అప్ అయిన వాళ్ళకి టోటల్గా సొల్యూషన్స్ అన్ని కూడా ఎలా వాడాలి, ఎంత యూజ్ చేయాలి అదంతా కూడా ట్రైనింగ్ ఇస్తాము విత్ సర్టిఫికేట్స్. అండ్ నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కెమికల్స్. ఈ కెమికల్స్ అన్నీ కూడా యూజ్ చేస్తే మనకి అలాంటి స్ట్రెయిన్స్ అన్నీ కూడా పోతాయి.
ఓకే మేడం, ఇప్పుడు హల్దీ కాకుండా ఇంక్ మరకలు,
ఇంక్ అయినా, ఆయిల్ అయినా, హల్దీ అయినా కూడా మనకి remove అవ్వలేని ఏ స్ట్రెయిన్ అయినా సరే laundry మిషన్కి వస్తే ఖచ్చితంగా రిమూవ్ అయిపోతాయి.
okay okay okay
and వీటన్నిటితో పాటు మా దగ్గర డ్రై క్లీనింగ్ సెటప్ కూడా ఉంది. మనకి wet cleaning ఒకటి ఉంటుంది, డ్రై క్లీనింగ్ ఒకటి ఉంటుంది.
okay
మోస్ట్లీ మనము మార్కెట్లో చూస్తూ ఉంటే డ్రై క్లీనింగ్ అనేది చాలా తక్కువ ఉంటాయి స్టోర్స్. మా దగ్గర అది కూడా అవైలబుల్ ఉంది. కెమికల్స్ చూపిస్తాను. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఈ కెమికల్స్ అన్ని కూడా మనకి డ్రై క్లీనింగ్ చేసుకునే కెమికల్స్ అన్నమాట.
okay.
మనకి ఏదైనా సరే బిజినెస్ చేయాలి అంటే దాని గురించి తెలుసుకోవాలి. మనం తెలుసుకుంటేనే మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ కూడా హ్యాపీ కస్టమర్ అవుతారు. మా దగ్గర డ్రై క్లీనింగ్ సెటప్ ఉంది అండ్ వెట్ క్లీనింగ్ కూడా ఉంది కాబట్టి ఈజీగా ట్రైన్ అప్ అయిపోయి బిజినెస్ అనేది చేసుకొని లక్షల్లో డబ్బులు సంపాదించవచ్చు. ఏమంటారు?
ఎస్ మేడం, అదైతే కరెక్ట్ 100% మేడం.
యా,
విన్నారు కదా ఫ్రెండ్స్, మేడం గారు ఎంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ laundry business పైన లక్షలు కూడా సంపాదించుకోవచ్చు అంటండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఇప్పుడే కాల్ చేసి మీ ఆర్డర్ని అయితే బుక్ చేసుకోండి. ఏ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఉందంట. మరెందుకు ఆలస్యం, ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉందంట. ఇంకేంటి, ఇంకా మనం ఇంట్లో వర్క్ చూసుకోవచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు, హస్బెండ్ని చూసుకోవచ్చు, అన్ని వర్క్స్ చూసుకుంటూ ఈ బిజినెస్ అయితే రన్ చేసుకోవచ్చు అంట. ఇంకేం కావాలి మనకి ఇంతకంటే? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో ఫుల్ అడ్రస్ అలాగే గూగుల్ మ్యాప్ కూడా పెడతాను. మీరు విజిట్ చేసి చూసి మీ బుకింగ్ అయితే ఆర్డర్ చేసుకోండి. మేడం, ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళ కోసం ఒకసారి కరెక్ట్ లొకేషన్ చెప్తారా?
ఓకే. సో వ్యూవర్స్, మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చేసి దూలపల్లి రోడ్లో ఉంది. అండ్ మా షోరూమ్ వచ్చేసి కొంపల్లి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉన్న బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇంకా ఈజీగా విజిట్ చేయాలి అంటే డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ కూడా ప్రొవైడ్ చేస్తాం కాబట్టి ఈజీగా విజిట్ అవ్వండి. సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే ఇంకా వెంటనే విజిట్ అవ్వండి, మిస్ అయిపోతారు లేకపోతే. ఎందుకంటే ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తాం కాబట్టి ఈ వీడియో ఎక్కడున్న వాళ్ళైనా చూడొచ్చు. అక్కడే ఉండి కూడా మీరు ఈజీగా పర్చేస్ చేసుకోండి. అండ్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము, విత్ సర్టిఫికేట్తో ఇస్తున్నాము. సర్టిఫికేట్ ఉంటే మనకి లోన్స్ దగ్గరైనా కానివ్వండి, మనకి ఈ వర్క్ వచ్చు అని మనకే చాలా బాగుంటుంది కాబట్టి సర్టిఫికేట్తో ఇస్తున్నారు కాబట్టి మీరు ఒకసారి విజిట్ అయ్యి దీని గురించి అంతా కూడా తెలుసుకొని మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మెయిన్గా చెప్పాలి అంటే మా ఎస్ఎస్జి ఎంటర్ప్రైజెస్లో బై చేసిన వాళ్ళకి ట్రైనింగ్ అనేది అవైలబుల్లో ఉంది కాబట్టి ఇక్కడే కొనుక్కోండి, ఇక్కడే నేర్చుకోండి, డబ్బులన్నీ కూడా ఎక్కువ సంపాదించుకోండి.
ఇక్కడే సంపాదించు.
సో మనకి నెలకి 4 నుండి 5 లక్షల వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు. ఓన్లీ శారీ రోలింగ్ మిషన్ పైన కావాలి అంటే ఎవరికి చెప్పకండి, 1,00,000 రూపాయలు కూడా సంపాదించుకుంటారు. మీరు ఇంట్లోనే ఉండి అందరినీ చూసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ డబ్బులన్నీ కూడా దాచుకోవచ్చు. కాబట్టి వెంటనే విజిట్ అవ్వండి. మోస్ట్లీ నేను అన్నీ కూడా మెన్షన్ చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకోండి. సో వ్యూవర్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో బిజినెస్ వీడియో కాబట్టి ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Thank you.